హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. మా తోటికోడలు కన్నదే పిల్లనైతే చూడటానికి అయితే వెళ్తున్నాం మేము. మా అత్తగారు మేమైతే మేమందరం ఎక్కడికన్నా వెళ్ళాలంటే కలిసి అయితే వెళ్తామండి. అందులో మా అత్తగారు వాళ్ళతో వెళ్తాం, నాకు చాలా సంతోషం అండి. చూడండి ఎంత హ్యాపీగా వెళ్తున్నామో మేమైతే, మీకైతే చూపించేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మా ఇంటికైతే ఎవరైతే వచ్చారో మీకైతే చూపించేస్తాను, చూడండి, చూసేయండి. మేమైతే మా తోటికోడలను చూడటానికైతే వెళ్తున్నాం. ఇదిగోండి మా అత్తగారు నేనైతే వెళ్తున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఇవన్నీ. మన కింద చూసుకుంటూ వచ్చాం. మొత్తం ఇదంతా చూపించి చక్కగా తీసుకుంటున్నారు కదా వాళ్ళు.
పువ్వులు బాగున్నాయి. అరటికాయ కనపడుతుంది, మీరు కనపడతలే.
హాయ్.
గంగాలం సెంటర్ దగ్గర అయితే ఉన్నామండి. ఇదిగోండి గుడి, అదిగోండి. ఇటు ఎటు వెళ్ళదే, ఏ ఊరు వెళ్ళదే?
ఇదేమో ఇది బుట్టగుడు రోడ్డు, అంకంపాలెం బుట్టగుడు,
పుట్టాయి గుడి ఇటు
అంకంపాలెం బుట్టగుడు. అదేమో ఏలూరు అచరపేట, అచరపేటలే ఏలూరు లైన్ అది.
మన ఊరేమిట?
మన ఊరు ఇటు కొయ్యలగూడెం అని అనాలి, మన ఊరు అనకూడదు. కొయ్యలగూడెం లైన్ అది.
ప్రైవేట్దే.
ఇప్పుడు సెలవుల హాస్పిటల్లో చేసే చేసేవిడి చేరికెళ్దాం కానీ ఇక్కడ పోలవరం ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఆమె గురించే పంపిస్తారు గవర్నమెంట్ మేడం అని.
ఎవరు వచ్చారో చూడండి.
మళ్ళీ పిల్లగాని పడుకోవాలి ఆ పిల్ల ఉన్నది తీసి మళ్ళీ ఏమో చిన్న పిల్లలు. హాయ్ అండి, పార్వతి ఛానల్కే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా పిల్లల కోసం అయితే పకోడీ అయితే వేస్తున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే కోసేసాను, ఉల్లిపాయలు అయితే కోసేసాను. ఇప్పుడైతే కలుపుతున్నానండి. ఇదిగోండి కొంచెం సాల్ట్, ముందు సాల్ట్ అయితే వేసుకుని అయితే కలుపుతున్నాను. కొత్తిమీర సాల్ట్ అయితే వేసుకున్నాను. మనకి ఇలాగ సాల్ట్ వేసి కలుపుకుంటే ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అయితే వస్తుందండి, బాగుంటుంది. ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఒకసారి అయితే కలుపుతున్నానండి. ఇదిగోండి ఇప్పుడైతే సరిపడగా అయితే పిండి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక కోడిగుడ్డు అయితే పగ పగలగొట్టుకుని వేసుకుంటున్నాను. మన కోడిగుడ్డు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దుర్గా అది పడిపోతాడు పిల్లడు. అక్కడ కొడుకు నొప్పి సోడా ఉంటుంది. తీకు తీకు తమ్ముడు తీకు, ఇటు ఇటుండు వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. కొంచెం కొడుకు నొప్పి సోడా అయితే వేసుకుంటున్నాను. అది అన్నీ అన్నకాయ అందరు చూడు. తమ్ముడు ఇంకో కొంచెం అయితే పిండి అయితే వేసుకుంటున్నాను. ఇటు దుర్గా ఇవి లోపలెట్టి కొన్ని అయితే కొంచెం అయితే వాటర్ అయితే పోసుకుంటున్నాను.
సాల్ట్ కూడా పెట్టాను.
మొత్తం అన్ని పెడితే ఆగు, సాల్ట్ ఉప్పు ఉందో చూద్దాం. పట్టుకెళ్ళి అన్నకి ఇచ్చి ఇప్పుడే జీలకర్ర డబ్బా తెస్తున్నాను చూడు. సాల్ట్ అయితే సరిపోయిందండి. అది ఇదిగోండి, ఇప్పుడైతే నేను అయితే పకోడీ అయితే వేస్తాను. చూసేద్దామండి, చూసేద్దారండి. ఇదిగోండి ఆయిల్ అయితే వేడైపోయింది. నేను ఇప్పుడే ఇప్పుడైతే పకోడీ అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, చక్కగా అయితే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడైతే నేనైతే తీసేస్తున్నాను.
ఇదిగోండి రెండో వాయి కూడా అయితే అయిపోయింది. ఇదిగోండి వేడి వేడి పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తినైతే టేస్ట్ ఎలా ఉందో చూసైతే చెప్తాను. చాలా బాగుందండి పకోడీ అయితే. పప్పులో నంచుకుంటే చాలా బాగుంటుందండి.